కొత్తపేట్ సిద్ధార్థ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత 30 సంవత్సరాలుగా దేవీ నవరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. నవరాత్రిలో భాగంగా అన్నపూర్ణాదేవిగా అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. బీజేపీ పార్టీ సీనియర్ నాయకుడు బీబీఆర్ వేణు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు, BJP official spokesperson Gandhamalla Anand Goud, Arutla Suresh Kumar, రాష్ట్ర గీతా సెల్కో కన్వీనర్ రాగుల కిరణ్ కుమార్ గౌడ్ హాజరయ్యారు. భక్తులు, మహిళలు, చిన్నారులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. సిద్ధార్థ యూత్ అసోసియేషన్ కమిటీ సభ్యులు సుధిరెడ్డి, మహేష్ రెడ్డి, నవీన్, భవానీ బృందం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఫస్ట్ అపార్ట్మెంట్ హైదరాబాద్లో ఇక్కడనే స్టార్ట్ అయింది. హైదరాబాద్ కల్చర్ లేకుండా ఫస్ట్ ఇక్కడ అపార్ట్మెంట్ స్టార్ట్ అయినాక తర్వాత అందరూ స్టార్ట్ అయ్యారు. అపార్ట్మెంట్ ఇక్కడ ఇది షాపింగ్.